శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారు జాగ్రత్త, మీ ఇంట్లో ఉన్న మహాశక్తి ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఎవరు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు? ఈ వీడియో చూడకుండా వదిలేస్తే దురదృష్టం మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇప్పుడు చూడండి, లేదంటే ఆ శక్తి తిరిగి రావడం అసాధ్యం. ఇది మీ జీవితాన్ని మార్చే వీడియో, చివరి వరకు చూడండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారి ఇంట్లో ఉన్న మహాశక్తి అంటే ఏమిటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సింహరాశి వారు సహజంగా ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. వారు ఇంట్లో ఉండే మహాశక్తి అంటే ఆత్మవిశ్వాసం, కుటుంబంలో ఉన్న మానసిక బలము మరియు ఒక ప్రత్యేక వ్యక్తి. ఈ శక్తి వారి జీవితంలో శుభ ఫలితాలను తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వెళ్తున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ శక్తి తల్లి, భార్య లేదా పెద్దవారు కావచ్చు. వారు ఇంట్లో ఉన్నప్పుడు శాంతి, శుభం, ధైర్యం ఉంటుంది. కానీ ఇటీవల గ్రహస్థితులు మారడం, చంద్రగ్రహం ప్రభావం, రాహు కేతు మార్పుల వల్ల ఈ శక్తి వెళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మఖ, పూర్వ పాల్గుని, ఉత్తర పాల్గుని నక్షత్రాల్లో జన్మించిన వారు, సింహరాశి వారు ఈ ప్రభావాన్ని తీవ్రంగా అనుభవిస్తారు. ఈ శక్తి వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అశాంతి మొదలవుతాయి. మీ నిర్ణయాలు తప్పుగా మారుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనర్థాలు, అవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా పూర్వ పాల్గుని నక్షత్రం వారికి వివాహ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరిష్కారం అంటే ఏమిటి? ప్రతి శుక్రవారం తల్లి లేదా భార్యకు పసుపు కుంకుమ చీర ఇవ్వండి. గృహశాంతి పూజ, నవరాత్రి సమయంలో దుర్గాదేవి ఆరాధన చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనే మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించండి. మక నక్షత్రం వారికి గోమాత సేవ, పూర్వ పాల్గొని వారికి తులసి పూజ, ఉత్తర పాల్గొని వారికి శివలింగాభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. ఈ శక్తి వెళ్ళడానికి మూడు ముఖ్యమైన సంకేతాలు కూడా ఇప్పుడు నేను చెప్తాను. మొదటిగా, ఇంట్లో పెద్దవారి మాటలు పట్టించుకోకపోవడం మరియు గుడి పూజలు ఆలస్యం చేయడం లేదా విస్మరించడం. మూడవది, రాత్రి వేళల్లో అనవసరంగా గొడవలు, చర్చలు జరపడం. ఈ లక్షణాలు కనిపిస్తే మీ ఇంట్లో శక్తి వెళుతోందన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో శక్తిని నిలబెట్టే మూడు శుభకార్యాలు కూడా ఇప్పుడు నేను చెప్పవచ్చు.
ప్రతి ఆదివారం తులసి మొక్క చుట్టూ దీపం వెలిగించడం, ఇంట్లో గోమాత చిత్రాన్ని ఉంచి రోజు నమస్కరించడం, అలానే తల్లి లేదా భార్యకు గౌరవంగా పాదాభివందనం చేయడం, ఈ చిన్న చర్యలు ఇంట్లో శక్తిని నిలబెట్టే మహా ఆయుధాలు. శక్తి వెళ్ళిన తర్వాత వచ్చే మానసిక ప్రభావాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోవడం, ఆశ, ధైర్యం, శాంతి లేకుండా ఉండడం, ఇవి కేవలం భావాలు కాదు, శక్తి నష్టానికి కలిగించే సంకేతాలు. మరియు నక్షత్రాల ఆధారంగా ప్రత్యేక మంత్రాలు కూడా ఉన్నాయి. మక నక్షత్రం వారికి ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మరి మళ్ళీ చెప్తాను, ఓం నమో భగవతే రుద్రాయ. మక నక్షత్రం వారు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. పూర్వ పాల్గొని నక్షత్రం వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదహారు సార్లు జపించాలి. ఉత్తర పాల్గొని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించాలి. ఈ మంత్రాలు శక్తిని తిరిగి పిలిచే శక్తివంతమైన పిలుపులు. మరియు శక్తిని తిరిగి పిలిచే శుభ సమయం శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడున్నర గంటల వరకు, పౌర్ణమి రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు. నవరాత్రి తొమ్మిది రోజులు కూడా ఎంతగానో మంచిది. అలానే నవరాత్రి తర్వాత వచ్చే నెలలు అనగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కూడా మీరు ఈ విధంగా నేను చెప్పిన మంత్రాలు జపిస్తే మీకు ఎంతగానో మంచి చేకూరుతుంది. శక్తి వెళ్ళిపోవడానికి కారణమైన గ్రహ మార్పులు కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇటీవలి శనిగ్రహం వక్రంగా ప్రయాణించడం, రాహు కేతు మార్పు వల్ల ఇంట్లో శక్తి అస్థిరత, చంద్రగ్రహం బలహీనంగా ఉండడం వల్ల భావోద్వేగాలు అదుపు తప్పడం, ఈ గ్రహ మార్పులు ఇంట్లో శక్తిని దెబ్బతీసే ప్రధాన కారణాలు. ఇంట్లో శక్తి నిలబడేందుకు వాస్తు సూచనలు కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈశాన్య దిశలో గుడి ఉండాలి. దక్షిణ దిశలో నిద్రించకూడదు. తూర్పు ముఖంగా ఇంట్లో ప్రవేశ ద్వారం ఉండాలి. వాస్తు ప్రకారం మార్పులు చేస్తే శక్తి తిరిగి స్థిరపడుతుంది. అలానే కుటుంబ సభ్యుల ప్రవర్తనలో మార్పులు కూడా మీరు గమనించవచ్చు. తల్లి మాట పట్టించుకోకపోవడం, పిల్లలు పేదవారిని గౌరవించకపోవడం, భార్యాభర్తల మధ్య అనర్థాలు, ఇవి శక్తి వెళ్ళిపోతున్న సమయంలో కనిపించే మానవ సంబంధ సంకేతాలు. శక్తిని పిలిచే ప్రత్యేక పూజా విధానం కూడా ఉంది. అది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కుంకుమార్చన చేయడం, గోమాతకు పాలు, పసుపు, తులసి సమర్పించడం, దుర్గాదేవి చిత్రానికి పుష్పాలు సమర్పించడం. ఈ పూజా విధానం శక్తిని తిరిగి పిలిచే అద్భుతమైన మార్గం. అలానే శక్తి తిరిగి వచ్చే కాలం శరత్ పౌర్ణమి, నవరాత్రి తొమ్మిది రోజులు తర్వాత వచ్చే ఆరు నెలలు అనగా రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ సమయం మీరు చెప్పిన నేను మంత్రాలు, పైన చెప్పిన సూచనలు పాటిస్తే మీరు ఈ దిశ నుండి ఎంతగానో బయటపడి ఆ శక్తిని మళ్ళీ మీరు తిరిగి పొందే అవకాశం ఎంతగానో ఉంటుంది. ఈ కాలాల్లో శక్తిని పిలిచే ప్రయత్నం చేస్తే ఫలితం వంద శాతం మీకు కనిపిస్తుంది. మీ ఇంట్లో శక్తి వెళ్ళిపోకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పిన ప్రతి అంశాన్ని పాటించండి. అలానే నేను చెప్పిన రాశికి అనుకూలంగా నక్షత్రాలను బట్టి కూడా నేను మంత్రాన్ని సూచించాను. ఆ మంత్రాన్ని కూడా మీరు పఠించండి. మరియు మీకు ఒకసారి చెప్తాను. మక నక్షత్రం వారు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. పూర్వ పాల్గొని నక్షత్రం వారు అయితే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదహారు సార్లు జపించాలి. ఉత్తర పాల్గొని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ కుటుంబం, మీ జీవితం, మీ భవిష్యత్తు ఇవన్నీ ఈ శక్తిపై ఆధారపడి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కనీసం ఒక మూడు మందికి పంపండి. ఎందుకంటే అవసరంలో ఉన్నవారికి ఈ వీడియో పంపినట్లయితే మీకు ఎంతగానో పుణ్యం అనేది లభిస్తుంది. మీ ఇంట్లో శక్తి నిలబడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే శక్తి అని కామెంట్ చేయండి. శుభమస్తు.